చదువుకునే పొల్లగాళ్ళు ఎవ్వలైనా సరే పరీక్షల కంటే బాగా ఎదురు చూసేది ఎండాకాలం తాతీల కోసమే. ఎందుకంటే అమ్మమ్మోళ్ళ ఇంటికి మా అమ్మోళ్ళ ఇంటికి పోయి మస్తు ఆడుకోవచ్చు కాబట్టి. మరిగా ఎప్పట్లెక్కనే ఈసారి కూడా బళ్ళన్నిటికీ తాతీలు ఇచ్చిర్రు, తాళాలేసిర్రు. ఎట్లెట్లా ఏంది మళ్ళీ ఎప్పుడు తీస్తారు అనేటిది పురాగా ఒక్కసారి అరుసుకుని వద్దాం పారి. ఏడాది సంధి చదివి చదివి అలసిపోయిన పొల్లగాండ్లకు సర్కారోళ్ళు సల్లటి ముచ్చట చెప్పిర్రు. ఆఖరిదల పరీక్షలు ఓడ్చుడే ఆలస్యం, చదువుకునే పొల్లగాండ్ల మీద దయదల్చిర్రు. రికాం లేకుండా చదివితే నెత్తికెక్కదు, ఓ మాస్కం దినాలు ఇంట్లో నిమ్మల వడుర్రని తాతిలిచ్చిర్రు. అట్లా ఇక తెలంగాణలో ఏప్రిల్ 24వ తారీఖు సంధి మొదలు పెడితే జూన్ 11వ తారీఖు దాకా సెలవులు ఇస్తున్నట్టు చెప్పిర్రు. అంటే మొత్తం 50 రోజులు అన్నట్లు. అటెంక జూన్ 12వ తారీఖు నాడు మళ్ళా బడి తాళాలు తీస్తారట. ఇక గీ తాతీల ముచ్చటిన్న పొల్లగాన్లు గజం గజం ఎగిరి దునుకుతుర్రు. మొత్తానికి సెలవులు సాధించినవురా అని జబ్బలు జరుచుకుంటుర్రు. ఏం తక్కువ 2 నెలల దాకా సెలవులు వచ్చుడుతోని పట్నం అంతా పల్లెబాట పడుతుంది. అట్లా పట్నంలో ఏ బస్ స్టాండ్ చూసినా పొల్లగాండ్లతోని జిబజిబా అంటుంది. సంచులల్లా బట్టలు సర్దుకొని సంబురంగా ఊర్ల ప్రయాణం కడుతుర్రు. అమ్మమ్మోళ్ళ ఇంటికి పోయి అక్కడి సోపతిగాళ్లతోని ఆడుకొని రావాలే అని కొందరు, బావుల పొంట ఈతలు కొట్టాలే అని ఇంకొందరు. పట్నం చూసి చూసి యాష్టకొచ్చింది, గీ తాతీల కన్నా ఊరికి పోయి జర్రంత నిమ్మల పడొద్దాం అని కొందరు. ఇట్లా ఎవ్వలంతలాలు ఊర్ల పొంట బయలుదేరుతుర్రు. సరే సెలవులల్లో ఊర్ల పొంటి పోయి నిమ్మల పడొస్తామనంటే ఎవళ్ళొద్దంటారు గాని పొరగాన్లనే ఓ కంట కనిపెట్టుకోర్రి. ఈత రానోళ్లను బావులు షెర్ల కాడికి, ఎండశెగ పడనోళ్లను ఎండల తిరగనిచ్చి అట్లా పరిశాన్ కాకుర్రి. తేలుమంత్రం రానోడు పామంత్రం చదివినట్లు కొందరు శీత్వ పొల్లగాండ్లు రాని పనుల జోలికి పోయి లేని పెంట పెడుతుంటారు. కాబట్టి జర్రంతా ఓ కన్నేసుంచుర్రి, లేకుంటే ఊరికి పోయిన నిమ్మలం కూడా ఉండదు. ఏం చెప్తున్నా? ఆ.